Annamayya జిల్లా రాయచోటి పట్టణం మాసాపేటలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో పూజలు చేసి టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి సుగవాసి ప్రసాద్ బాబుతో కలిసి రాయచోటి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే రాష్ట్రం ఏ విధంగా అభివృద్ధి చెందుతుందో ప్రజలందరికీ వివరిస్తున్నామని తెలిపారు. గత 35 రోజుల నుంచి రాయచోటిలో టీడీపీ పార్టీకి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారన్నారు. ప్రజలలో కూడా విపరీతమైన మార్పు వచ్చిందన్నారు. గత 5 సంవత్సరాల ముందు ప్రజలు జగన్కి ఒక అవకాశం ఇచ్చారు. కానీ జగన్ రాష్ట్ర ప్రజల్ని హింసిస్తున్నారని ప్రజలు వైసీపీకి బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని అన్నారు. పోలింగ్కు 40 రోజుల సమయం ఉండడంతో ఇంటింటికి వెళ్లి వైసీపీ ప్రభుత్వం చేసిన ఆగడాలను, అఘాయిత్యాలను ప్రజల్లోకి తీసుకెళ్తామని అన్నారు. చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు రాయచోటి, రాజంపేట టీడీపీ ఎమ్మెల్యేల అభ్యర్థులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, సుగవాసి బాలసుబ్రహ్మణ్యంలను అత్యధిక మెజార్టీతో గెలిపించి తమ అధినేత చంద్రబాబు నాయుడుకు గిఫ్ట్గా ఇస్తామని టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి సుగవాసి ప్రసాద్ బాబు అన్నారు. ఈ ఎన్నికల ప్రచారంలో సుగవాసి, మండిపల్లి వర్గీయులతో పాటు టీడీపీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయిన నేను సోదరులు సుగాసి ప్రసాద్ బాబు గారితో కలిసి మాసాపేట పరిధిలోని 1, 2 వార్డులలో ప్రచారం స్టార్ట్ చేయడం జరిగింది. ఆ వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదంతో ఇక్కడ మీ అందరూ ఇక్కడికి విచ్చేశారు. ముఖ్యంగా ఈరోజు రాయచోట్లో అలాగే రాజంపేటలో రెండు నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులమైన మండిపల్లి రాంప్రసాద్ అని నేను, అలాగే సుగవాసి సుబ్రహ్మణ్యం గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా ఆ వెంకటేశ్వర స్వామిని ప్రార్థించడం జరిగింది. సోదరులారా, ఒకటే గమనించండి, గత 40 రోజుల నుంచి ఈ నియోజకవర్గంలో పర్యటిస్తున్నాం. బ్రహ్మాండంగా ఎక్కడ చూసినా ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలనపై విపరీతమైన ద్వేషము, పగ ఉంది ప్రజలకు. ఎందుకంటే 5 సంవత్సరాల నుంచి ఏ విధమైన అభివృద్ధి లేదు. అభివృద్ధి పక్కన పెడితే ఎక్కడ చూసినా దాడులు, దౌర్జన్యాలు జరిగాయి 5 సంవత్సరాల్లో. ఈ రోజు ఎలాగైనా ఈ ప్రభుత్వాన్ని దించాలి, ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారిని మరొక్కసారి చేస్తే మన బిడ్డల భవిష్యత్తు, మన భవిష్యత్తు బాగుంటుందని ప్రతి ఒక్క ప్రజల మనసులో ఉంది. అది జరగాలంటే తప్పకుండా టీడీపీ శ్రేణులంతా డోర్ టు డోర్ వెళ్ళాలి. ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే మన రాష్ట్ర భవిష్యత్తు అలాగే మన రాయచోటి భవిష్యత్తు బాగుంటుందో ఆ విధంగా మనం ప్రజలకు చెప్తే తప్పకుండా విజయం మన వైపునే ఉంటుందని తెలియజేసుకుంటున్నా. అలాగే ఈరోజు ఒక సువర్ణ కాలం, మా రెండు కుటుంబాలు కలిసి ఇక్కడ రాయచోట్ల నేను, అక్కడ సోదరుడు సుబ్రహ్మణ్యం గారు పోటీ చేస్తున్నాము. అలాగే ఎంపీ అభ్యర్థిగా నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. మా ముగ్గురిని అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు నాతో పాటు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన సుగవాసి సుబ్రహ్మణ్యం గారికి, విద్యాధర్ గారికి, అలాగే మాసాపేట నుంచి వచ్చిన పెద్దలందరికీ, రాయచోటి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి చేతులు జోడించి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు తెలుగుదేశం పార్టీ అభ్యర్థులుగా రాయచోటి నియోజకవర్గం నుంచి రాంప్రసాద్ రెడ్డి గారు, రాజంపేట నియోజకవర్గం నుంచి బాలసుబ్రహ్మణ్యం గారు పోటీ చేస్తున్నారు. రెండు కుటుంబాల రాజకీయంగానే వాళ్లకు ప్రజలలో ఉండే కమిట్మెంట్ గానీ మీకందరికీ కొత్తగా చెప్పాల్సిన పని లేదు. ప్రజల పక్షాన నిలబడి పోరాడడానికి రెండు కుటుంబాలు ఎప్పుడూ ముందుంటాయి. వీళ్లకు తోడుగా దాదాపు 15 ఏళ్ల నుంచి ఎంతో కష్ట నష్టాలు మోస్తున్న తెలుగుదేశం పార్టీ సైనికులు వెంటనే ఉన్నారు. ఈరోజు రాయచోటి మున్సిపాలిటీలోని 1, 2, 34 వార్డులలో మేము ప్రచారం చేస్తున్నాం తెలుగుదేశం పార్టీ తరఫున. ప్రజలందరూ దయచేసి ఈసారి రాయచోటి, రాజంపేట నియోజకవర్గాల్లో సైకిల్ గుర్తుకు ఓటేసి, అలాగే ఎంపీ పార్లమెంట్ అభ్యర్థి కిరణ్ కుమార్ రెడ్డి గారికి తప్పకుండా ఓటేసి గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.